ఎస్ఆర్ టీమ్ గల్లీ పోరీస్ 3 ఛానల్ ఉన్నాయి. రివ్యూస్, ఎఫ్ఎం మామూలు కామనే, గల్లీ గల్లీ పోరి. సో ఇది ఆ మూడింటికి ఒకటే ఒక ఓనరు మౌనిక, ఆమె ఒక రకంగా ఉంటుంది. ఇంకోటి అంటే ఒక్క 3 ఛానల్ ఉన్న దాంట్లో మళ్ళీ తలా ఒక్కొక్క ఛానల్, మళ్ళీ వీళ్ళకి ఏ ఛానల్ ఉన్నా కరెక్ట్గా ఒక వీడియో అయినా మంచిగుందా? ఆమె ఎవరంట ఎర్రగడ్డలో ఒక సంవత్సరం ఉన్నదంట, నరకం చూసిందంట. వంశీ ఎవడు అసలు, ఈయనెవరు, వాళ్ళెవరు, మళ్ళీ అన్ని గలీజ్ వీడియోస్ తప్ప ఒక్క వీడియో మంచిదని లేదు. మళ్ళీ 1 millions, 2 lakhs, 10 lakhs అన్ని అంత సబ్స్క్రైబర్స్ ఎందుకు అసలు? అలాంటివే చూస్తాం మనం, గలీజ్ వీడియోలే చూస్తాం. ఆమె బ్రేకప్, ఈయన బ్రేకప్, ప్రెగ్నెంట్ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది, మోసం చేసిండు. సాయి సనా ఉండి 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 మళ్ళీ వాళ్ళ మంచికి బయటికి వెళ్ళిపోయింది, సేఫ్ అనుకోండి. మిగతా వాళ్ళు కొత్త కొత్త వాళ్ళు వచ్చిర్రు, ఒక్కళ్ళు కూడా ఒక అవతారం కూడా సరిగ్గా లేదు. దశావతారంలాగా అంతమంది అన్ని రకాలుగా ఉన్నారు. ఒక్కళ్ళు కూడా కరెక్ట్గా వీడియో చేసేవాళ్ళు లేరు. చెత్త కంటెంట్ అనుకోండి, 3 ఛానళ్ళు పెట్టుకొని మంచిగా చేసుకోవచ్చు. జనాలకు ఉపయోగపడే వీడియోలు చేయండి. ఎందుకు బ్రేకప్లు, లవ్వులు, ఆ ట్రాకు ఈ ట్రాకు, ఉన్న పేరు మొత్తం చెడగొట్టే ఎస్ఆర్ టీమ్ అని ఒక పేరు, మీకు ఒక బ్రాండు. ఒక ఛానల్ సక్రమంగా లేనప్పుడు ఎందుకని ఒక దాంట్లో కూడా నిఖరంగా ఒక వీడియో బాగుంది అంటే ఏదీ లేదు. చెత్త కంటెంట్, చెత్త వ్యవహారాలు, చెత్త ఆ ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్లు, ఆ బర్త్డే పార్టీ, ఈ బర్త్డే పార్టీ, ఫ్రాంకులు, పెళ్ళిళ్ళు, చేతబళ్ళు, ఇవే. ఒక వీడియో అయినా సక్రమంగా చేయండి. యూట్యూబ్ని దరిద్రం చేసేది ఏంటంటే మీరే ఫస్ట్ నెంబర్ 1. అన్ని ఛానల్ మనిషికి ఒక ఛానల్, వాళ్ళకి 5 లక్షలు, 3 లక్షలు, 1,00,000 సబ్స్క్రైబర్స్. మళ్ళీ పనికిరాని వాళ్ళనే మనం బాగా సబ్స్క్రైబ్ చేసుకొని 1 మిలియన్స్ లక్షలు వ్యూస్ ఇస్తాం. మంచిగా చేసుకునే వాళ్ళకేమో బ్యాడ్ కామెంట్స్ పెడతాం. ఎందుకంటే వాళ్ళు చెత్తగా చూసేవే మంచిగా ఉంటాయి మీకు. నాకు అసలు నచ్చదు. వాళ్ళు వస్తే వీడియో నాకు మాత్రం చిరాకు వేస్తుంది. ఒక్క వీడియోని మంచిగా చేయాలి కదా. బ్రేకప్లు ఎప్పుడు చూడి బ్రేకప్లు, కొట్టుకోవడం, తిట్టుకోవడం అని గలీజ్. ఒక అమ్మాయి అయినా ఒక పద్ధతిగా మాట్లాడింది ఉందంటే ఎవరు లేరు, బూతులే, బూతులతోనే కాదు. అసలు మీ అమ్మా నాన్నలు ఎలా ఒప్పుకుంటున్నారనేదే నా డౌట్. మెయిన్లీ చెప్పాలంటే ఒక వీడియో అయినా సక్రమంగా చేయండి అమ్మా. ఉన్న 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, దేనికి అన్ని ఉంచుకొని అనవసరంగా. మళ్ళీ ఆ మౌనిక ఆ కంటెంట్ క్రియేటర్ అంట. ఏం కంటెంట్ అక్క నీది? ఒకటైనా బాగుందా అసలు? ఒక్క కంటెంట్ అయినా కరెక్ట్గా ఉందా? ఎప్పుడు బ్రేకప్లు, ఏడుపు గొడ్లు వీడియోలు, ఆ వీడియో ఈ వీడియో, చెత్త. దేశంలో ఉన్న చెత్త అంతా మీ దగ్గరే ఉంది ఆ కంటెంట్లో చూస్తే. ఆ రిషి అన్న పేరుకే అన్న, నువ్వు చేసేది లేదు అసలు, నువ్వే పెట్టట్లేదు అనుకోండి వీడియోలు. ఏం వీడియోలో ఏమో మరి అంతమంది టీము మీకు ఒక మంచి వీడియో లేదు, ఒక దిక్కుమాలిన వీడియో, అంత చెత్త మనుషులు అంటే చెత్త వ్యవహారాలే ఉన్నాయి దాంట్లో అన్నీ.